హాయ్ అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు కింద కామెంట్లో చెప్పండి. ముందుగా అందరికీ దేవీ శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. ఇంకా దసరా, దివాళీ అన్నీ వరుసగా వచ్చేస్తూ ఉంటాయి కదా. ఇప్పుడు ఏంటంటే అమ్మవారి నవరాత్రులు మొదలయ్యాయి. ఆల్రెడీ మేము కూడా స్టార్ట్ చేసాము. ఇంకా ఇలా బిజీగా ఉండడం వల్ల వీడియోస్ అనేవి లేట్ అవుతూనే వస్తూ ఉన్నాయి. ఇంకా మీరు స్టార్ట్ చేశారా నవరాత్రులు, ఇంకా అలాగే ఎలా చేసుకుంటున్నారు, ఏమేం ప్లాన్ చేశారనేది కమెంట్లో చెప్పండి వీలైతే. బతుకమ్మ ఉన్నవాళ్ళు ఆడేసి ఉంటుంటారు. ఇంకా మళ్ళీ ఇప్పుడు ఏంటంటే ఇంకా నవరాత్రులు కదా, చాలా బిజీ డేస్ అన్నమాట. ఒక రెండు రోజుల vlog అనేది ఇక్కడ ఇంక్లూడ్ చేస్తున్నా. పెద్దలకు పెట్టుకున్నాము, అలాగే కొంచెం షాపింగ్ చేసా, బేగం బజార్ షాపింగ్, కొంచెం ఇత్తడి సామాన్లు అవి తీసుకున్నా అనమాట. ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇవాళ చాలా పనులే ఉన్నాయి, ఇంకా అందుకని టెన్ కల్లా బయటకు వెళ్ళిపోవాలి. అందుకని చెప్పి ఉదయాన్నే కాస్త తొందరగా నిద్ర లేచి పూజ కంప్లీట్ చేసుకున్నా. అలాగే ఇంకా క్లీనింగ్స్ అవి అన్నీ అయిపోయి ఉంటాయి కాబట్టి ఇక్కడ కుకింగ్ స్టార్ట్ చేసా. ఫస్ట్ ఏంటంటే బీరకాయ టమాటా కర్రీ చేస్తున్నాను. ఇంకా అలాగే కొంచెం చింతకాయ పచ్చడి కూడా చేసేస్తున్నా. చింతకాయ పచ్చడి అనగానే నోట్లో అలా నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. ఫస్ట్ ఏమంటే ఒక ఎక్కువ కాదు, చాలా తక్కువ క్వాంటిటీ చేస్తున్నాను, అంటే మిగిలిపోకుండా ఉండాలి అని చెప్పి. ఇక్కడ ఏంటంటే ఒక గిన్నెలో ఆయిల్ వేసేసి పచ్చిమిర్చి వేయించుకున్నా. అందులో కొంచెం జీలకర్ర అలాగే వెల్లుల్లి మొత్తం పొట్టు తీసేసి వేసుకున్నాను అనమాట. ఇవి కొంచెం అలా రోస్ట్ అయిన తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకొని అందులోనే చింతకాయలు కూడా వేసాను. ఇంకొంచెం లేతగా ఉంటే బాగుండేది, కానీ ఏమో అలా వెళ్తూ ఉంటే బయట కనబడ్డాయి, సరే పచ్చడి తిందాం అనిపించి పట్టుకొచ్చేసాను అనమాట. ఇంకా వీటితో చారు కూడా సూపర్గా ఉంటుంది. ఇంకా ప్రజెంట్ అయితే ఇలా పచ్చడి చేసుకున్నా. వీటిని మగ్గించేసి చల్లార్చిన తర్వాత అన్నీ కలిపి కొంచెం బరకగా మిక్సీ పట్టుకున్నాను. ఇక్కడ ఏమంటే తాలింపు పెట్టేసుకుంటున్నా. ఇంకా ఆయిల్ వేసి జీలకర్ర ఆవాలు వేసుకొని, చిన్న మిరపకాయలు ఉంటాయి కదా, ఇవి బాగుంటాయి తాలింపుకి, సాంబార్ మిరపకాయలు అంటారు, అది వేసుకొని అలాగే కొంచెం కరివేపాకు వేసి కొంచెం ఇంగువ వేసా. ఇంకా స్టవ్ అనేది ఆపేసి రుబ్బి పెట్టుకున్న పచ్చడి అంతా ఇందులో యాడ్ చేసాను అనమాట. మన ట్రెడిషనల్ వంటల్లో పచ్చళ్ళకు చాలా ప్రాముఖ్యత ఉంది కదా, అందులో ఒకటి చింతకాయ పచ్చడి. అసలు ఎంత బాగుండిందో. నేను నిజానికైతే ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం యాడ్ చేయలేదు, జస్ట్ పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి, చింతకాయలు అలా పోపు వేసేసి పసుపు వేసి జస్ట్ అలా రుబ్బేసి పోపు పెట్టేశాను అనమాట. ఎంత బాగుండిందో. ఇంకా ఇవాళ వాళ్ళకి బాక్సులకు అవే అనమాట. నేను కూడా ఇంకా త్వర త్వరగా తినేసి దోశలు వేసిచ్చారనమాట మా వారు. బిజీగా ఉన్నాను కదా, సరే నేను రెడీ అయ్యి వచ్చేలోగా దోశలు వేసి పెట్టమన్నాను, ఆయన వేసి ఇచ్చారు. తినేసి ఇంకా మళ్ళీ తనకు పిండి అంతా రెడీగా పెట్టి మిగతావంతా ఫ్రిడ్జ్లోకి సర్దేస్తున్నా. నేను ఈవినింగ్ వచ్చే వరకు దాదాపు లేట్ అవుతుంది.
ఎయిట్ వరకు వచ్చేయాలి ఇంటికి. అందుకని చెప్పి డిన్నర్కి కూడా అన్నీ ప్రిపేర్ చేసి వెళ్ళిపోతున్నాను. ఏదైనా మనం బయటకు వెళ్తున్నాము అంటే మళ్ళీ వచ్చేంత వరకు ఒక రకమైన టెన్షన్ ఉంటుంది కదా, ఆ టైంకి చేరుకోగలమా లేదా, వీళ్ళకి ఇంట్లో వంటకి ఇబ్బంది అవ్వకూడదు అని చెప్పేసి కొంచెం ప్రిపేర్డ్గానే ఉంటానన్నమాట. ఇంకా లేదు ఆ వాళ్ళ నేను ఏదో బిజీగా వెళ్ళిపోయాను ఏదైనా వర్క్ మీద అనుకుంటే ఇంకా మా వారు మేనేజ్ చేసుకుంటారు. అంటే జొన్న రొట్టెలు లాంటివి బయట నుంచి తెచ్చుకోవడం కానీ, ఏదైనా కర్రీ అనేది కంపల్సరీగా ఇంట్లో ఉంటాయి. ఇంకా లేదంటే తను చూసేసుకుంటారు. ఇంకా అలా అంతా కూడా వీళ్ళకి ఇక్కడ చిరాగ్గా ఉండకూడదు కదా, అలాగే నాకు కూడా ఎక్కడివక్కడ పెట్టేసి వస్తే మంచిగా అనిపించదు. అలా ఒకసారి అన్నీ సెట్ చేసుకొని ఇంకా స్టార్ట్ అయిపోయాం. ఫస్ట్ అయితే ఇక్కడ ఇత్తడి వస్తువులే చూస్తున్నాం మొదట. ఎందుకంటే నేను పాతవి బిందెలు అవి పట్టుకొచ్చాను, అవి వేసి తీసుకుందాం అని చెప్పి. ఇంకా వాటిని పట్టుకొని బజార్ అంతా తిరగలేం కాబట్టి ముందు వాటినైతే వేసేద్దాం అనుకున్నా. నేను చూడాలనుకున్నది ఒక గిన్నె ఒకటి, అలాగే ఒక చిన్న టైపు తాంబాలం అనమాట. ఆల్రెడీ నా దగ్గర ఉంది, కాకపోతే ఒక చిన్న సైజులో తీసుకుందాం మంచిగా అనుకున్నా. గిన్నె వచ్చేస్తే ఏంటంటే నైవేద్యాలకు ఎక్కువ క్వాంటిటీలో చేయాలి అంటే మరింత పెద్దది నా దగ్గర లేదు. ఒక్కోసారి మనం వంటలు చేసుకునేవి వాడుకోవాల్సి వస్తుందన్నమాట. సరే ఇంకా మరీ నాన్ స్టిక్లు అవి కాస్త తగ్గించేసి వీటి వైపు టర్న్ అవుదామని చెప్పి తీసుకున్నాను. చాలా బాగుంది. ఫ్రెండ్స్తో వచ్చానమాట, అందరం కలిసి మంచిగా ఆటోలో వచ్చేసాము. ఇదిగోండి నేను తీసిన బిందె ఇదే. యాక్చువల్గా ఒక బకెట్ కూడా తెద్దాం అనుకున్నాను, కానీ మనసు ఒప్పలేదు. చాలా ప్రైజెస్ ఉన్నాయి కదా, అసలు మళ్ళీ మనం అంత పెట్టి కొనలేమని చెప్పి ఇంకా తీసుకున్నాను అనమాట. ఓన్లీ బిందె, ఇంకొంచెం చిన్న చిన్న వస్తువులు ఉంటాయి అవన్నీ తీసేసి వేసేసి తీసుకున్నా. ఇక్కడ ఏంటంటే చాలా వరకు మనకి బల్క్ లాగానే తీసుకోవాలి. బేగం బజార్ అంటేనే బల్క్ టైప్. సింగిల్గా అడిగితే కిందకి మీదకి చూస్తారనమాట, వెళ్ళిపోమన్నట్టుగా అస్సలు ఇవ్వరు. ఆల్మోస్ట్ మేము ఏంటంటే త్రీ మెంబర్స్ వచ్చాము. మేము ఏమనుకున్నామంటే ఒక బల్క్ లాగా ఏదైనా ఒక పౌచ్ లాగా, అంటే ఒక ప్యాకెట్ లాగా తీసుకుంటే తక్కువ పడుతుంది కదా అని ఆలోచించాము. కానీ ఏంటో పెద్ద తక్కువగా వచ్చాయి అని కొన్ని అనిపించలేదు. ఇంకా సరే అంతవరకు షాపింగ్ అయితే కంప్లీట్ చేసుకొని ఇంటికి వచ్చి ఇది ఇంకా నెక్స్ట్ డే కొంచెం క్లీనింగ్ అనేది పెట్టుకున్నాము మార్నింగ్ మార్నింగే. కామన్గా చేసే క్లీనింగ్స్ కంటే ఫెస్టివల్ క్లీనింగ్స్ కొంచెం హెవీగా ఉంటాయి. అంటే కొంచెం డీప్ క్లీనింగ్ టైప్ అనుకోండి, ఇల్లంతా కొంచెం పీకి పందిరేసినట్టుగా ఉంటుంది. కర్టెన్స్ అన్నీ, bedsheets, door mats, everything ఇంకా మళ్ళీ మళ్ళీ అన్నీ కూడా తీసి అన్నీ నీట్గా చేసేసుకోవాలి. అలాగే పాత తోరణాలు అవి ఉంటే తీసేయడం కానీ, విండోస్ క్లీన్ చేసుకోవడము, డోర్స్, డోర్ మ్యాట్స్ ఎవ్రీథింగ్ ఉంటాయి. ఇంకా అలా ఒక రోజంతా మేము క్లీనింగ్ పర్పస్ పెట్టేసుకున్నాము.
ఇలా అయితేనే వర్క్స్ అనేవి ఈజీగా అయిపోతాయండి. ఫెస్టివల్ టైమ్స్లో మనకేంటంటే మనం కూడా మరీ స్ట్రెయిన్ అయిపోకుండా ఒక టూ టు త్రీ డేస్ బిఫోరే అన్నీ కంప్లీట్ చేసి పెట్టుకుంటే పండగ టైంలో ఏంటంటే మనం కూడా హ్యాపీగా చేసేసుకోవచ్చు. అంటే స్ట్రెస్ ఫ్రీగా ఉంటాము అని చెప్పచ్చు. బేసిక్గా మనం వీక్లీ క్లీనింగ్, మంత్లీ క్లీనింగ్ చేసుకుంటూనే ఉంటాము. అలా కాక డీప్ క్లీనింగ్ ఏంటంటే ఇంకొంచెం మరీ ఇంకా అన్నీ ఇంకా తెలుసు కదా ఎలా చేస్తుంటానో, మీరు చూస్తూనే ఉంటారు వీడియోస్లో. ఈ విండో ఒకటి మేము అసలు తెరవము, అలాగ ఉండిపోతుంది అంతే. అయితే బేసిక్గా అది సింగిల్ డోర్ విండో, అది చాలా లాంగ్ లెంతీగా ఉంటుంది. అందుకని చెప్పేసి అసలు తీయము. ఈసారికి మాత్రం అది తీసి చాలా డీప్ క్లీన్ చేశానమాట. ఇంకా అలా ఒక్కొక్కటిగా జరుగుతూనే ఉన్నాయి. ఇటువైపు ఇవన్నీ క్లీన్ చేసుకుంటూనే అటువైపు డోర్ కర్టెన్స్ వాషింగ్కి వేసేయడము. సో ఇలాంటి క్లీనింగ్స్ అప్పుడు ఏంటంటే నేను ఒక్కదాన్ని ఏం పెట్టుకోను, నా వల్ల కాదు కూడా. ఇలా ఫ్యాన్స్ ఇవన్నీ పైన చేయాలంటే కాస్త ఇబ్బందే. అందుకని నేను మా వారి హెల్ప్ తీసుకుంటా. నిజానికైతే మా పిల్లలు ఉంటే వాళ్ళు కూడా హెల్ప్ చేసేవాళ్ళు, కానీ అప్పుడు వాళ్ళకి ఎగ్జామ్ టైమింగ్స్ అనమాట. అందుకని నేను వాళ్ళకి ఎలాంటి పని చెప్పలేదు. ప్రజెంట్ వాళ్ళు మంచి చదువుకోవాలి, తర్వాత ఏదైనా కదా అట్లా. ఇక హస్బెండ్ హెల్ప్ చేస్తున్నారు కదా చాలా అనుకున్నాను. పైనవి అవంతా ఆయన చూసుకున్నారు, కింద కిచెన్ క్లీనింగ్ కానీ బెడ్షీట్స్ ఇలాంటివన్నీ నేను చేసుకున్నా. అలా అలా క్లీనింగ్స్ అన్నీ కంప్లీట్ చేసేసుకొని ఇంకా ఇంకొక రోజు ఏంటంటే నెక్స్ట్ డే ఆ రోజు పెద్దలకి బియ్యం ఇచ్చేది. అలాగే బయట స్వయంపాకం అది ఇచ్చేసి మేము కొంచెం షాపింగ్కి వచ్చున్నాము. ఎలాగో దసరా దివాళీ అంటే డీమార్ట్లో కొంచెం <laughs> ఎక్కువగానే పెడుతూ ఉంటారు కదా, సరే ఏవైనా అవసరం ఉన్నాయి ఉంటే తీసుకొని, అలాగే కొంచెం కిరాణా సామాన్ అది కావాల్సింది ఉండే అవన్నీ తీసేసుకొని మేము పెద్దలకి ఈవినింగ్ టైం పెట్టుకుంటాము. ఎలా చేశాను ఏంటి అనేది ఆల్రెడీ మినీ బ్లాగ్ అని ఒకటి మీకు షేర్ చేశాను. ఎవరైనా మిస్ అయి ఉంటే అక్కడ చూడండి, షార్ట్స్లో రీసెంట్గానే పెట్టా. ఇంక ఇక్కడ ఏంటంటే ఏమేమి షాపింగ్ చేశానో చూపిస్తాను అన్నాను కదా, అదండి. ఇవన్నీ కూడా బేగం బజార్లోనే తీసుకున్నా. ఇది వచ్చేసి ప్రైస్ దీనిపైన ఎయిట్ హండ్రెడ్ అని ఉంది, కానీ తగ్గించారండి. ఒక్క ఐటమ్ ఏం తీసుకోలేదు కదా, బాగానే ఉంది, క్వాలిటీ బాగుంటుంది మెయిన్ థింగ్. బేసిక్గా అసలు నేను అక్కడ వెళ్ళడానికి కారణం ఏంటంటే పాత ఇత్తడి సామాను ఇక్కడిక్కడ వేస్తే చాలా తక్కువ అంటున్నారనమాట. బేగం బజార్లో అయితే సిక్స్ ఫిఫ్టీ రూపీస్ కేజీలా ఇస్తున్నారు. అంటే అమౌంట్ ఏమి ఇవ్వరు, మనం దానికి తగ్గ ఐటమ్ ఏదైనా కొనుక్కోవచ్చు. అలా నేను నేను కావాలని కొన్ని కొనుక్కున్నాను, ఇలా వేసేసి అలా రెండు పనులు అయిపోయాయి అన్నమాట. అదొకటి తాంబూలం తీసుకున్నాను. అలాగే ఇదొక గిన్నె, ఇందులో దాదాపు ఒక కేజీ వరకైనా చేయొచ్చు అనమాట. చాలా బాగుంది మంచిగా. బేసిక్గా నేనైతే అమెజాన్లో సెర్చ్ చేశాను, చూశాను. కాకపోతే ఎలా ఉంటుంది ఏంటి అనేది తెలియదు కదా. ఇత్తడి అనేది కొంచెం మనం చూసి తీసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో అక్కడికి వెళ్ళి మరీ నాకు నచ్చింది తెచ్చుకున్నాను. ఇప్పుడు ఇత్తడి కూడా పుత్తడి రేట్కి అలా తూగుతుంది ఫ్యూచర్లో అని అంటూ ఉన్నారు కదా. సరే నా మనసుకు నచ్చాయి, ఇవి తీసుకోవాలని అనుకున్నాను, తెచ్చేసుకున్నాను అనమాట. ఇలా వీటితో పాటు ఒక అమ్మవారి విగ్రహం కూడా తీసుకున్నాను నవరాత్రుల కోసం. అమ్మవారికి సరిపడా కొంచెం ఇలా చిన్న చిన్న లెహంగా టైప్ ఉన్నాయన్నమాట. అక్కడ మొదటిసారి చూసాను బేగం బజార్లో. యాక్చువల్గా చెప్పాలంటే భోజా స్టోర్లో కూడా చూసానండి, చాలా హెవీ ప్రైస్ ఉన్నాయి. సరే అక్కడ ఎందుకో ఇంకా అమ్మవారి విగ్రహం రాగానే ఇలాగ పరిగణలు కూడా చూడగానే తీసేసుకోవాలనిపించి తీసుకున్నాను అనమాట. ఇవి చెప్పడం అయితే వాళ్ళు బాగానే చెప్పారండి, త్రీ హండ్రెడ్ చేంజ్ ఏమో చెప్పారు. మొత్తం నైన్ డ్రెస్సెస్ అనమాట. అతను లాస్ట్కి వచ్చేసి నాకు టూ ట్వంటీకి అలా ఇచ్చాడనమాట. కొంచెం ఏది ఏమైనా మనకి స్ట్రీట్ షాపింగ్ అంటే కాస్త బార్గెనింగ్ అనేది ఉంటుంది. అలా బార్గెనింగ్ చేయగలిగితేనే ఎక్కడైనా మనము, అంటే బేసిక్గా చెప్పాలంటే ఇలాంటి బేగం బజార్ కానీ స్ట్రీట్ షాపింగ్ కానీ కంపల్సరీగా బార్గెనింగ్ అనేది ఉండాలి. ఇంకా ఇలా ఇవన్నీ కూడా తీసుకున్నాను పూజ కోసము. ఇంకా కొన్ని ఏంటంటే ఇవి దీపం కుందు పెడతాం కదా, గాలికి మనకు శాంతించకుండా అలా బాగుంటుంది. నా దగ్గర ఒకటి ఉంది, దాదాపు నేను అది టెన్ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నా, అది ఇప్పటికీ నా దగ్గర అలాగే ఉందండి. కాకపోతే నేను తీసుకున్నప్పుడు ఇదేమో బ్రాస్ కలర్ ఉంది కదా, అది అలా లేకుండే కొంచెం డిఫరెంట్ ఉండింది, కానీ అది బాగా పనిచేసింది ఇప్పటివరకు కూడా. సరే ఇది ఒకటి తీసుకుందాం అనుకున్నా. అయితే గ్లాస్ అయితే ఎప్పుడో బ్రేక్ అయిపోయేది, బట్ ఇది కాబట్టి మెటీరియల్ ఇన్నాళ్ళు వచ్చింది, చూడడానికి కూడా లుక్ బాగుంది. ఇది కూడా స్ట్రీట్ షాపింగే. బయట అలా పట్టుకొని నించుంటారనమాట. సరే బాగున్నాయి కదా డోర్ హ్యాంగింగ్స్ అని చెప్పి ఇవి తీసుకున్నాను. చిన్న చిన్న చిలకలు అవి వచ్చాయి. అతను చెప్పడం అయితే టూ హండ్రెడ్ ఏమో చెప్పినట్టున్నాడు, వన్ ట్వంటీ ఆర్ హండ్రెడ్కి ఇవి తీసుకున్నా ఒక రెండు. కానీ సైజు కొంచెం లెంతీగా వస్తాయనుకున్నాను, కానీ అంత లెంతీ ఏం లేవు. ఓకే ఓకే ఇంకా మెయిన్ డోర్ దగ్గర అలా ఫెస్టివల్ టైమ్స్లో పెట్టుకోవడానికి అందంగా ఉంటాయి. అయితే బంతిపూలతో అలా కూడా అలంకరించుకోవచ్చు, కానీ నైన్ డేస్ టెన్ డేస్ అంటే కొంచెం ఇదైపోతాయి కదా ఫ్లవర్స్ అని చెప్పేసి ఈసారికి ఇలా తీసుకున్నా. నవరాత్రుల్లో నేను ఎలాగో కుమారి పూజ, సువాసిని పూజ అనేది ప్రతి సంవత్సరం చేసుకుంటూనే ఉంటాను. ఇంకా మొదటి నుంచి ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుసు, ఎవ్రీ ఇయర్ నేను ఇలాంటి ప్రోగ్రామ్స్ అనేవి పెట్టుకుంటాను ఇంట్లో. సరే వాటికి సంబంధించి ఏంటంటే నాకు లోకల్లో తీసుకున్నప్పుడు నాకు చాలా హెవీ ప్రైస్ అనిపించిందండి. అసలు నేను ఇక్కడ పెట్టే అమౌంట్ అంటే నేను ఒక బల్క్ అమౌంట్ ఇక్కడ పెడితే నాకు అందులో ఒక పావు భాగంలోనే అక్కడ అన్నీ కూడా వచ్చేసాయి అన్నమాట. ఇంకా తెలుసు కదా బేగం బజార్ అంటేనే కొంచెం మనకు చాలా తక్కువ కాస్ట్లో వచ్చేస్తాయి. మంచి ఐటమ్ అనేది మనం సెలెక్ట్ చేసి తెచ్చుకుంటే సరిపోతుంది. ఇవన్నీ నాకు పూజలో యూజ్ అవుతాయని చెప్పేసి అంత దూరం వెళ్ళాను కదా, ఇంకా అక్కడే తీసేసుకున్నా. ముఖ్యంగా ఇక్కడ నేను తాంబూలంకి ఇవ్వవలసిన వాటిల్లో అంతా మన అలంకరణకు సంబంధించినవే. ముఖ్యంగా అందులో ఉండవలసింది నల్లపూసలు అన్నమాట. అలా అన్నీ కూడా ఏది మర్చిపోకుండా తెచ్చుకున్నాను పారణితో సహా.
ఇంక ఇవన్నీ త్వరలో పూజకు ఉపయోగపడతాయి కదా, అన్నీ ఒకే చోట తీసేసుకున్నాను అంతే. ఇంకా బ్యాంగిల్స్ ఒకటి బేగం బజార్ అంటే చూడీ బజార్కి వెళ్ళాల్సింది, మాకు టైం లేదు. సరే ఇంక ఇక్కడే ఏదో ఒక షాప్లో తీసేసుకుందాం అని చెప్పి వెళ్తే ఒక్కొక్క షాప్లో అయితే అసలు ఇలా రెండు కట్టలు కావాలి అంటే కూడా చూపించట్లేరండి. వాళ్ళకి పెద్ద పెద్ద అంటే షాప్స్ ఉంటాయి కదా, చిన్న సైజ్ లేడీస్ కార్నర్ షాప్స్, అలాంటి వాళ్ళకి మాత్రమే చూపిస్తారంట. ఒకటి రెండు కట్టలు తీసుకునే వాళ్ళకైతే అసలు చూపించమని డైరెక్ట్ చెప్పేస్తున్నారు వాళ్ళు. మనం ఏం చేసుకుంటాం చెప్పండి, అన్ని బ్యాంగిల్స్ కదా, మనకు అవసరమైనంత వరకే తీసుకుంటాం. ఈసారికైతే శ్రావణ మాసంలో నాకు దగ్గర పట్ల తీసేసుకున్నాను, కానీ అంత దూరం వెళ్ళాను కదా, ఇప్పుడు పూజకు కావాలని చెప్పేసి టూ టైప్స్ ఒకటి తీసేసుకున్నా. రెడ్, గ్రీన్, ఎల్లో అలా వచ్చేలా తీసుకున్నా. టూ ఫోర్ సైజ్ ఒకటి, టూ సిక్స్ సైజ్ ఒకటి తీసుకున్నాను. ఇంకా కామన్గా ఈ సైజెస్ అయితే ఆల్మోస్ట్ అందరికీ ఉంటాయి కదా, ఇవ్వడం కోసం తాంబూలం కానీ వీటిని తెచ్చానమాట. మనం ఎంత జాగ్రత్తగా తెచ్చినా కంపల్సరీగా ఒక ఫోర్ టు ఫైవ్ బ్యాంగిల్స్ అయితే బ్రేక్ అవుతాయి. సరే ఇంకా వాటిని కూడా అన్నీ తీసి సర్ది పెట్టేసుకుంటున్నాను అంతే. ఇలా నేను నవరాత్రుల కోసం అన్నీ కూడా అరేంజ్ చేసుకుంటున్నాను. నావి మొత్తం కూడా అరేంజ్మెంట్స్ ఇలాగ ఉన్నాయన్నమాట. అలాగే పూజ కోసం కూడా వెతుక్కోకుండా అన్నీ ముందుగానే సర్ది పెట్టేసుకున్నాను వన్ ఆర్ టూ డేస్ before. కొంచెం బిజీగా ఉన్నా కూడా అన్ని పనులు బాగానే సాఫీగా జరిగిపోతున్నాయి అన్నమాట. మరి ఇదండి ఇవాల్టి వీడియో అయితే ఎలా అనిపించింది అనేది కింద కామెంట్లో చెప్పండి. అండ్ అలాగే ఏదైనా చెప్పాలనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. వీడియో నచ్చుంటే డెఫినెట్గా ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా వ్యూ చేస్తూ ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ వ్లాగ్స్, అప్పుడప్పుడు కుచ్చు వర్క్స్ అవి పోస్ట్ చేస్తూ ఉంటాను, బ్లౌజ్ వర్క్స్తో సహా. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి, thank you for watching.